597వ సంవత్సరం క్రీస్తుకు పూర్వం ఇశ్రాయేలీయులందరూ బబులోనికి బానిసలుగా పట్టకపోయినప్పుడు వీడు వాడుతున్నటువంటి మరొక వెపన్ ఏంటంటే ప్రవక్తలు అనేటటువంటి వాళ్ళని వాడుతున్నాడు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం, అంటే మన మూలవాక్యం యిర్మీయా గ్రంథము 29:8 నుంచి చదువుతున్నాను. దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీ మధ్యనున్న ప్రవక్తల చేతనైనను మంత్రజ్ఞుల చేతనైనను మీరు మోసపోకుడి, మీలో కలలు కనువారి మాటలు వినకుడి, వారు నా నామమును బట్టి అబద్ధ ప్రవచనములను మీతో చెప్పుదురు, నేను వారిని పంపలేదు. ఇదే యెహోవా వాక్కు. యెహోవా యాజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలముకు మిమ్మును తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శింతును. ఇశ్రాయేలీయులు చేసిన తప్పును బట్టే బబులోనుకి బానిసలుగా దేవుడు పంపాడు. ఇశ్రాయేలీయుల్ని క్రమపరచడం కోసమే 70 ఏళ్ళు మీరు అక్కడ ఉండాల్సిందే అని దేవుడు 70 ఏళ్ళు టైం పీరియడ్ని సెట్ చేశాడు. ఆ టైంలో ఇశ్రాయేలీయులు మోసం చేయటానికి అపవాది ఏం చేశాడు? అబద్ధ ప్రవక్తల్ని లేపి, ఆహాహా 70 ఏళ్ళు పట్టదు, మీరు ముందే వచ్చేస్తారు, ఏం కాదులే అని వాళ్ళకి అబద్ధ ప్రవచనాలు చెప్తున్నాడు. దాని గురించి యిర్మీయాతోటి దేవుడు మాట్లాడిస్తుంటున్నాడు, యిర్మీయా నువ్వు ప్రకటించు, నేను చెప్పిన 70 సంవత్సరాల తర్వాతనే, తెలుగు బైబిల్లో బాగా రాశారు కదా, ఆఫ్టర్ 70 ఇయర్స్ ఓన్లీ, 70 ఏళ్ళు మీరు ఖచ్చితంగా బానిసలుగా బబులోనులో ఉండాల్సిందే. ఈ సమయం దాటిన తర్వాతనే నేను మీ విషయంలో చెప్పిన ప్రవచనాన్ని నెరవేర్చి తిరిగి మీ స్థలానికి నేను మిమ్మల్ని తీసుకుని వస్తాను. అది ఆనాడు జరిగినటువంటి మోసం అయితే, ఈ సంఘకాలంలో, అది ఇశ్రాయేలీల కాలం కదా, ఇప్పుడు ఈ సంఘకాలంలో ఎలాంటి మోసం చేస్తాడు అపవాది? అపోస్తలుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయం 22వ వచనము. 70 సంవత్సరాలు ఇశ్రాయేలీయులు బబులోనులో బానిసలుగా ఉన్నట్లుగానే సంఘము కూడాను అపోస్తలుల కార్యము 14:22 ప్రకారముగా ఏం రాయబడింది? అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని. సంఘానికి ఏమి బోధిస్తున్నాడంటే, ఆది సంఘములో అపోస్తలులు ఏం బోధించారంటే, సంఘంతో మనము పరలోకంలో ప్రవేశించడానికే కదా క్రైస్తవ్యంలోకి వచ్చాం, సంఘంలో చేర్చబడ్డాం. సంఘంలో చేర్చబడ్డ తర్వాత మనకున్నటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయం ఏంటంటే, మనము ఖచ్చితంగా శ్రమలను అనుభవించాల్సిందే. 70 ఏళ్ళు ఇశ్రాయేలీయులు బబులోనులో ఉన్నట్టుగా సంఘము ప్రభురాజ్యములో ప్రవేశించేంత వరకు శ్రమలతోనే ఉండాలి. తెస్సలోనిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. తెస్సలోనిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము.
ఎవడును కదిలింపబడకుండునట్లు
7వ లైన్ చదవండి. 7వ లైను.
అట్టి శ్రమలు
అట్టి శ్రమలను అనుభవించుటకు మనము, శ్రమలను అనుభవించుటకే క్రైస్తవ సంఘం నియమించబడింది.
నియమింపబడి
ఉందా? ఎందుకు నియమించబడ్డాం? We are all appointed for sufferings. ఈ భూమి మీద సంఘముగా మనము ఉన్నంత వరకు, ప్రభు వచ్చి ఎత్తబడేంత వరకు, లేకపోతే 1000 ఏండ్ల పరిపాలన కాలం వరకు భూమి మీద సంఘానికి శ్రమలే. ప్రకటన గ్రంథం 1000 ఏండ్ల పరిపాలన దాకా శ్రమలే మనకి. 12వ అధ్యాయం, సారీ ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనం. 20వ అధ్యాయం 3వ వచనం.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు
1000 సంవత్సరములు గడుచు వరకు ఈక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి.
ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి వారికి ముద్ర వేసెను.
ఆ 1000 ఏండ్లు భూమి మీద అపవాది ఉండడు. 1000 years పరిపాలన ఉంది కదా, 1000 ఏండ్ల పరిపాలన. ఆ 1000 ఏండ్ల పరిపాలనలో భూమి మీద ఎక్కడా మోసం జరగదు, ఏ మోసము జరగదు. ఎందుకంటే అసలు మోసాలకి జనకుడైనటువంటి అది ఎక్కడున్నాడు? బంధించబడ్డాడు. కనుక ఆ 1000 ఏండ్లు మాత్రం మోసం. అప్పటి వరకు మనము మోసపరచబడకుండా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇప్పుడు మనము మోసపోయే కాలంలో ఉన్నాం. అబద్ధ ప్రవక్తలను ఆనాడు లేవనెత్తాడు. మరి ఇప్పుడు ఎవరు లేవనెత్తాడు? రోమాపత్రిక 16వ అధ్యాయం 18వ వచనం. రోమాపత్రిక 16:18.
అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక
అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక
తమ కడుపునకే దాసులు.
కడుపునకే దాసులు.
వారు
ఇదిగో సంఘంలో ఉన్నటువంటి వారిని మోసం చేయటానికి అపవాది ఏం మాట్లాడతాడో, ఎలా మోసం చేస్తాడో తెలుసా? ఇంపైన మాటల వలనను ఇచ్చకముల వలనను
ఇచ్చకముల వలన నిష్కపట మనస్సులను మోసపుచ్చు.
నిష్కపటుల మనస్సులను మోసపుచ్చును. సంఘంలోకి వస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఆ స్పీకర్ మాట్లాడతాడండి. ఎలాగుంటాయంట ఆ మాటలు? ఇంపైన మాటలు. ఎప్పుడూ గద్దించడు, ఎప్పుడూ వార్నింగ్స్ ఇవ్వడు, ఎప్పుడూ వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా ఖండించడు, బుద్ధి చెప్పడు, హెచ్చరించడు. ఏం మాటలు మాట్లాడతాడు? ఎప్పుడు ఇంపైన మాటలే. అంతే. ఆడికెళ్తే బా అన్నీ ఆశీర్వాదాలే. ఏం చెప్తాడు? ఆడికెళ్ళి కూర్చుంటే పరలోకమే.
అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంట? వాస్తవానికి నిష్కపటులైన మనుషుల మనస్సులని మోసం చేస్తున్నారు. సో ప్రసంగాల ద్వారా మోసం చేస్తాడు వాడు ఈ సంఘకాలంలో. సేవకుల రూపంలో, వాక్యం చెప్పే వాక్య బోధకుల రూపంలో మోసం చేస్తాడు. పిచ్చి సాక్ష్యాలు చెప్పిస్తారు, అబద్ధ సాక్ష్యాలు చెప్పిస్తారు. ఒక ఆమె వచ్చి నిలబడింది. ఏంది నీ సాక్ష్యం అంటుంటే ఆమె అంటుంది, కడుపులో గడ్డుందయ్యా. తగ్గిపోయిందా? తగ్గిపోయింది, సగం తగ్గిపోయిందయ్యా. ఎంత తగ్గింది అంటే అర కేజీ తగ్గింది అనింది. నిజం, నేను నవ్వించడానికి చెప్పట్లే, మీకు కాంటే లింక్ ఇస్తా, యూట్యూబ్లో ఉంది, ఇప్పటికి ఉంది అది. కేజీ గడ్డుందని చెప్పారు అయ్యగారు, అర కేజీ తగ్గింది అన్నాడు. అర కేజీ ఎందుకు తగ్గిందని ఆగి, నువ్వు కానుకేసావా అన్నాడు. వేసానయ్యా. ఎంత వేసావు? 15,000 వేద్దాం అనుకున్నాను, 6,000 వేసానంటే అందుకే సగం తగ్గింది అన్నాడు. నిజం ఉంది, ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు ఉంది. అయితే ఇప్పుడేంది, ఇప్పుడు మిగతా తీసుకొచ్చానయ్యా అంటే ఎంత వేస్తావు? 9.5 వెయ్యి తెచ్చానయ్యా అనింది. అందుకు ఈసారి మిగిలిన అర కేజీ గడ్డ ఏం చేయలేను అన్నాడు. అర కేజీ గడ్డ తగ్గిందంట సగం డబ్బులు ఇచ్చినందుకు, మిగిలిన కానుక ఇస్తే మిగతా గడ్డ పోద్దంట. లాలన మాటలు నీకు అడుగుపెట్టు, ఇది మందిరం, పరిశుద్ధత, దేవుడే నిద్రపోతాడు, ఏ టిఫిన్ చేస్తాడు, ఏడే భోజనం, ఏడికి పోడు, ఇది గొప్ప మందిరం ఇది అంటాడు వాడు. వాడిని మందిరం తెచ్చి దేవుణ్ణి చూపాడు. ఏం చూపిస్తాడు? మందిరం చూడు, ఏసీ చూసావా, కుర్చీ చూసావా, కింద రాళ్ళు చూసావా, అమెరికా నుంచి తెప్పించిన బల్లలు వెయ్యి. బల్లలు చూడడానికి, కుర్చీలు చూడడానికి, ఏసీలు చూడడానికి, సౌండ్ బాక్సులు చూడడానికి, సంగీతాలు చూడడానికి వస్తున్నారు. సంగీతం పాటలు ఈయన ఎగరడానికి కదా. ఏం మాట్లాడుతున్నాడు పౌలు రోమా సంఘంతో మాట్లాడితే ఏమంటున్నాడు? ఇచ్చకపు మాటలు, ఇచ్చకపు మాటలు, ఇంపైన మాటలు. అంత మాత్రమేనా? అంత మాత్రమేనా? చాలా డేంజర్ గాళ్ళు అన్నాను, చాలామంది చాలా డేంజర్ గాళ్ళు. 2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం. అపవాది ఎట్లాగొస్తాడు ఈ సంఘకాలంలో, ఈ సంఘంలోకి ఎలా దూరుతున్నాడు? 2 కొరింథీ 11:14. మీ చర్చిలో కూడా దూరుతున్నాడు వాడు. మీ సంఘంలోకి దూరుతున్నాడో లేకపోతే మీరు అలాంటి సంఘాల్లోకి దూరుతున్నాడో చూసుకోండి.
ఇది ఆశ్చర్యము కాదు.
వెలుగు దూత
సాతాను తానే వెలుగుదూత
సాతాను తానే వెలుగు దూత.
వెలుగుదూత
అసలు వెలుగంటే ఎవరు? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనము.
నేను లోకమునకు వెలుగు.
నేను లోకమునకు వెలుగు. యేసు మాటది. అసలు వెలుగును వస్త్రంగా ధరించింది ఎవరు? కీర్తన గ్రంథము 104వ కీర్తన 2. సేవకుల రూపంలో, వాక్యం చెప్పేవాడి రూపంలో, పాస్టర్ల రూపంలో సంఘంలో తిరుగుతున్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే మోసపోతావు.
వస్త్రముల వలె వెలుగును నీవు
వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకో.
కప్పుకొని
దేవుడిదండి వెలుగు, దేవుడే వెలుగు, దేవుడు కప్పుకున్నదే వెలుగు. ఇప్పుడు దాన్ని ఎవరు ధరించినాడు? సాతాను ధరించేసాడు. సాతాను కూడా నేను దేవుణ్ణి అంటాడు. మత్తయి సువార్త డైరెక్ట్గా యేసయ్య మాట్లాడుతున్నాడు, డైరెక్ట్గా యేసయ్య మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త, మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనం. మత్తయి 24:24.
అబద్ధపు క్రీస్తులను,
అబద్ధపు క్రీస్తులు. ఏ క్రీస్తులు వీళ్ళు? అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే మీకు తెలుసా మీలో చాలామంది ప్రభు ఇప్పుడు వస్తే ఎత్తబడతాడు.
అబద్ధపు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారు.
మంచోళ్ళు మీరు చాలామంది. అందుకని ఇందాక రోమపత్రికలో కూడా అంటాడు, నిష్కపటులైన వారి మనస్సులను వాడు మోసం మీరు చాలామంది ప్రభు ఎత్తబడి స్థితిలో ఉన్నా మిమ్మల్ని కూడా వాడు ఏం చేస్తాడంట? సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము ఈ అబద్ధపు క్రీస్తు, ఈ అబద్ధపు ప్రవక్త, ఈ వెలుగుదేత వేషం వేసుకున్నటువంటి పాస్టరు ట్రాక్లో పడేస్తాడు. వెళ్ళిపోతావు నువ్వు వాడి దగ్గరికి, నీకు తెలియదు అది. పేతురుని పిలుస్తున్నాడు చూడండి యేసయ్య ఒకసారి భలే పిలుస్తాడు. మత్తయి సువార్త 16:23. క్యాచ్ చేయాలి నువ్వు. మోసపోతున్నానా, ట్రాప్లో పడుతున్నానా, వాక్యమా నిజమేనా, పరిశుద్ధాత్మ ప్రేరణ, దయ్యబోధ ఏం చేస్తున్నాడు నువ్వు క్యాచ్ చేయాలి. మత్తయి సువార్త 16:23.
అయితే ఆయన పేతురు వైపు
పేతురు వైపు చూచి ఏమంటున్నాడమ్మా?
సాతానా,
ఇప్పుడు నేను మిమ్మల్ని ఎప్పుడన్నా అమ్మా సాతాను ఎట్లా అంటే ఏమంటారు నన్ను? వీడికి దయ్యం పెట్టింది, పేరు పెట్టి పిలవడం పోయి సిస్టర్నో బ్రదర్నో పిలవకుండా సైతానా అని పిలుస్తున్నాడు, వీడికి దయ్యం పెట్టింది అంటావు. కానీ సాక్షాత్తు ఎప్పుడు యేసయ్య ఎమ్మడి తిరిగే పేతుర్నే యేసయ్య ఏం పిలుస్తున్నాడు? సాతానా.
నా వెనక పోము.
అందరికీ పేతురును చూసినప్పుడు పేతురు కనపడుతుంటే యేసు ప్రభువుకు మాత్రము పేతురుని ఆవరించిన సాతాను కనపడుతుంది. అందుకనే అంటున్నాడు, సాతానా వెనక్కి పో.